నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన. పేదింటి పిల్లలకు కుంభాల కుటుంబం చేయూత. నాలాలో పసికందు మృతదేహం ప్రత్యక్షం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గాన్ని అందంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. 6 కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి నిధులతో గోదావరిఖని జీఎం ఆఫీస్ నుండి మెయిన్ చౌరస్తా వరకు, పోలీస్ స్టేషన్ నుండి ఫైన్ క్లేన్ వరకు బీట్ రోడ్డు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ఈరోజు ప్రారంభించారు. ఈ రోడ్డు పనులు పూర్తి అయితే స్థానిక ప్రజలకు మెరుగైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయని, ముఖ్యంగా వర్షాకాలంలో కష్టాలు పడుతున్న ప్రజలకు ఇది ఒక గొప్ప ఊరట అని అన్నారు. ఈ కార్యక్రమంలో RG 1 general manager Lalit Kumar, Singareni సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. కాగా 86 లక్షల రూపాయల వ్యయంతో యూనివర్సిటీ నిధులతో గోదావరిఖని శారదానగర్లోని శాతవాహన యూనివర్సిటీ పీజీ కళాశాల కాంపౌండ్ వాల్ పనులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఈరోజు శంకుస్థాపన చేశారు. ఎన్టీపీసీ కృష్ణనగర్లో 2 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఇదిలా ఉండగా గోదావరి సప్తగిరి కాలనీ బీసీ హాస్టల్లో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ తదితరులు ఉన్నారు. గోదావరిఖని శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులకు ఈరోజు she team అవగాహన సదస్సును నిర్వహించారు. She team incharge sub inspector Lavanya మాట్లాడారు. మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు Suresh, Snehalatha, Mounika, principal Kalpana, incharge principal Rajender తదితరులు ఉన్నారు.
మానవీయత వెల్లివిరిసిందని, సేవా సంకల్పం విరాజిల్లిందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని రమేష్ నగర్కు చెందిన హైదరాబాద్లో ఉంటున్న కుంభాల హరికృష్ణ, కల్పన దంపతుల ముద్దుల కుమారుడు కృత్తిక్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా స్థానిక సిఎస్పి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. మేనత్త అరుణ సూచనతో జరిగిన ఈ కార్యక్రమంలో కృత్తిక్ అక్క మీనాక్షి శుభాకాంక్షలు తెలుపగా కృత్తిక్ తాత, నానమ్మ కుంభాల మల్లేష్ తార ఆశీస్సులు అందించారు. ఇందులో school head master Chandramouli, teacher Yamini తదితరులు ఉన్నారు. హరికృష్ణ, కల్పన దంపతుల సేవా నిరతిని పలువురు కొనియాడారు. మానవత్వం మంటగలిసింది, సామాజిక విలువలు తలదించుకున్నాయి, హృదయ స్పందన బాధపడింది. ఈ హృదయ విదారక ఘటన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కలకలం రేపింది. గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీ సామీప్యంలోని ఓ నాలాలో పసికందు మృతదేహం ప్రత్యక్షమైంది. ఇందులో ఎవరైనా పడవేశారా? కాల్వ నీటిలో ఎక్కడి నుండైనా కొట్టుకొని వచ్చిందా? కారణం ఏమైనప్పటికీ పసికందు మృతదేహం ఈ నాలాలో తేలియాడుతూ ఉంది. ఈ పసికందు మృతదేహం పడి ఉన్న నాలా దగ్గరకు చుట్టుపక్కల కాలనీ జనం చూడడానికి తండోపతండాలుగా తరలివచ్చారు. కొందరు మహిళలు ఈ ఘటన కారణమైన వారిని తిట్టిపోశారు. కాగా సమాచారం అందుకున్న స్థానిక వన్ టౌన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోగా రామగుండం నగరపాలక సంస్థ సిబ్బంది ఈ నాలాలో ముళ్ళ పొదకు చిక్కుకొని తేలియాడుతున్న పసికందు మృతదేహాన్ని బయటికి తీశారు. మృతదేహాన్ని గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. నగర పాలకం ఇచ్చిన ఫిర్యాదుతో వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. తెలియరావడం లేదు. నీటిలో మృతదేహం కుళ్ళిపోవడం, పసికందు మృతదేహాన్ని చేపలు, ఇతర కీటకాలు కొరకడం వల్ల గుర్తించే పరిస్థితి లేనట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా మృతి చెందిన ఈ పసికందు అందంగా బొద్దుగా ఉండడం పలువురిని కంట తడి పెట్టించింది.
స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు గోదావరిఖనిలోని మెడికల్ కాలేజ్ పక్కన ఉన్న మురికి కాలువలో అప్పుడే పుట్టిన బేబీ, చిన్న బేబీ ఒక మృతదేహం లభించింది. దాన్ని స్థానికుల సహాయంతో, మున్సిపాలిటీ వాళ్ళ సహాయంతో గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీకి చేర్పించడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం తగిన విషయాలు తెలియజేయాలి.
రామగుండం నగర అభివృద్ధిలో భాగంగా ఈరోజు జిఎం కాలనీ నుంచి పైన్ లైన్ వరకు 6 కోట్ల రూపాయలతో 10 మీటర్ల వెడల్పు, అంటే సుమారుగా ఎన్ని ఫీట్లు? 30 ఫీట్లు అద్భుతమైన రోడ్లు, ఫస్ట్ ఫేజ్లో లైటింగ్ ఏర్పాట్లు, రోడ్డు పక్కకున్న పోల్స్ తీసేసి కొత్త పోల్స్ సింగరేణి నిధుల ద్వారా ఈరోజు ప్రారంభం చేస్తా ఉన్నాం. జిఎం కాలనీ నుంచి పైన్ క్లేన్ బ్రిడ్జ్ వరకు చౌరస్తాతో పాటు మీకు తెలుసు, ఈరోజు 50 సంవత్సరాల ముందు సింగరేణి క్వార్టర్స్లో చిన్న చిన్న రోడ్లు తప్ప ఇప్పుడు అభివృద్ధి లేదు. ఈరోజు సుమారుగా 5-6 కోట్లతో, 5 కోట్లతో సింగరేణి క్వార్టర్స్ ఉన్న రోడ్లు మరి ఈరోజు ఈ 6 కోట్లతో ప్రధానమైనటువంటి రోడ్డు, ఇంకో 3-4 కోట్లతో కొన్ని Ramesh Nagar to post office line వరకు చేసేటువంటి రోడ్డు, దాంతోపాటు అనేక సుందరీకరణలో భాగంగా సుమారుగా కోటి రూపాయలతో మొక్కలు నాటడం, దాంతోపాటు ఇప్పటి వరకు సుమారుగా 100 కోట్ల పైన అభివృద్ధి సింగరేణి నిధులే చేసి, ఇంకా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సింగరేణి అధికారులతో మాట్లాడి ఈ సింగరేణి నగరాన్ని పూర్తిగా దత్తత తీసుకోవాలి. గత 70 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న కార్మిక కుటుంబాలు, కార్మికులు ప్రాణ త్యాగాలు చేసి దేశానికి వెలుగునిస్తా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో వెల్ఫేర్, స్పోర్ట్స్, ఇండ్లు, అన్ని రకాల స్కూల్స్, ఎడ్యుకేషన్ సెంటర్స్, నగరానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడంలో భాగస్వామి కావాలని చెప్పి వారితో చెప్పడం జరిగింది. వారితో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, మేము ముఖ్యమంత్రి గారి ద్వారా ఇప్పించడం జరిగింది. త్వరలో అన్ని ప్రాంతాల్లో కనీవిని ఎరగని రీతిలో అద్భుతంగా ఈ నగరాన్ని పూర్వ వైభవంతో పాటు అద్భుతమైన నగరంగా చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.